వ్యాయామం గురించి నేను మీకు చెప్పబోతున్నాను. తేలికపాటి varicocele లేదా మొదటి స్థాయితో బాధపడుతున్న రోగులకు ఈ వీడియో చాలా అవసరం. ఎందుకంటే ఆ రోగులు తమ వరికోసెల్ను ఇంట్లోనే నయం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం కొన్ని విషయాలపై శ్రద్ధ పెట్టాలి. మొదట నేను ప్రతి వీడియోలో చెప్పే మాట, varicocele పెరగడాన్ని ఎవరు పెంచుతారో ఆ వీడియోలను మీరు ఒకసారి చూడవచ్చు. కానీ నేను మీకు సంక్షిప్తంగా చెప్పగలను, ఎందుకంటే వరికోసెల్లో రిఫ్లక్స్లు చాలా సమస్యాత్మకమైనవి మరియు అవి మీ వ్యాసాన్ని పెంచుతాయి. కాబట్టి మనం రిఫ్లక్స్లను అణచివేయాలి, రిఫ్లక్స్లను సృష్టించకూడదు. దానికోసం మనం కొన్ని కార్యకలాపాలను వదిలివేయాలి. మొదటి చర్య చాలా సేపు నిలబడి ఉండటం. ఎందుకంటే చాలా మంది రోగులు ఎక్కువ సమయం నిలబడి ఉండగా నొప్పిని గమనిస్తారు. చాలా సేపు నిలబడి ఉండటం వలన వారు నొప్పిని అనుభవిస్తారు. ఆర్మీ పర్సన్ అయినా, పోలీస్ పర్సన్ అయినా, చెఫ్ అయినా లేదా గార్డు జాబ్ చేసే వారైనా ఎక్కువ సమయం నిలబడే పొజిషన్లో ఉండే ఏ ప్రదేశంలో అయినా varicocele ఉన్న వారికి ఆ నొప్పి పెరిగిపోతుంది. కాబట్టి మీరు నిలబడాల్సిన జాబ్ ప్రొఫైల్లో ఉంటే మీ రిఫ్లక్స్లు అణచివేయబడి మళ్లీ మళ్లీ సమస్యలు రాకుండా కొన్ని పద్ధతులను అవలంబించడం ప్రారంభిస్తారు. ఆ విషయం కాసేపట్లో చెబుతాను. రెండవ విషయం ఏంటంటే చాలా మంది రోగులు స్కూటీ లేదా బైక్ నడుపుతున్నారు. డాక్టర్గా స్కూటీని మనం అంగీకరించవచ్చు, కానీ బైక్ను మాత్రం అంగీకరించలేము. varicocele జరిగినప్పుడు బైక్ నడుపుతున్నప్పుడు అత్యంత కష్టతరమైన విషయం ఏమిటంటే మీరు చాలాసేపు బైక్ నడుపుతూ ఉంటారు. దానివల్ల మీకు మళ్లీ మళ్లీ నొప్పి కలుగుతుంది. దీనితో రిఫ్లక్స్లు కూడా బయటకు వస్తాయి. అందుకే మీరు మీ జీవితంలో అలాంటి పనులు చేస్తుంటే దాని పరిష్కారాన్ని మీరే తీసుకోగలిగితే మీరు దాని పరిష్కారం వైపు వెళ్ళవచ్చు. బైక్ను స్కూటీతో మార్చండి. మరియు మీరు నిలబడి ఉంటే అందుకోసం ఒక వ్యాయామం చెబుతున్నాను. ఈ వ్యాయామమే రన్ వన్. మీరు ఇంట్లో ఉండి మీ రిఫ్లక్స్లను తగ్గించుకోవచ్చు. మొదటిగా మీరు ఏమి చేయాలో చెప్తున్నాను. మొదట మీ పాదాలను పైకి ఎత్తండి. గోడకు ఆనుకుని కింద ఒక దిండు ఉంటే ఆ దిండును పెట్టుకోండి. మీకు దిండు దొరకకపోయినా మీరు కొంతకాలం ఈ స్థితిలో ఉంచుకోవాలి. పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అరగంట పాటు పట్టుకోండి, అది ముఖ్యం కాదు. కానీ మీరు మీ శరీర స్థితిని ఇలా మార్చినప్పుడు రక్త ప్రవాహం మన పెల్విక్ ఏరియా వైపు ప్రవహించి రిఫ్లక్స్ల అవకాశాలను తగ్గిస్తుంది.
అందుకే మీరు varicocele సమస్యలో ఉంటే మీరు ఈ కార్యక్రమాలు లేదా వ్యాయామాలను పదే పదే చేయవచ్చు. మీకు పగటిపూట నిలబడి పని చేయాల్సిన జాబుంటే అప్పుడు లంచ్ టైంలో గానీ లేదా మీరు ఫ్రీగా ఉన్న ఏ సమయంలో అయినా ఆ సమయంలో ఈ వ్యాయామం చేయండి. దీనివల్ల రిఫ్లక్స్లు ఏర్పడవు, దీనివల్ల మీకు నొప్పి లేదా ఇతర సమస్యలు కలగవు. పక్కపక్కనే మీ రక్త ప్రవాహం మెరుగుతుంది మరియు మీ వ్యాసానికి పెరుగుదల ఉండకూడదు. ఎందుకంటే రిఫ్లక్స్లు ఏర్పడినప్పుడల్లా, రివర్సల్ ఫ్లో ఏర్పడినప్పుడల్లా అప్పుడు అది సైజును పెంచుతుంది. అప్పుడు దాని వ్యాసార్థం పెరుగుతుంది. వ్యాసం పెరిగితే varicocele సమస్యలు కలుగుతాయి. ఇప్పుడు ఆహారం గురించి మాట్లాడుకుందాం. వరికోసెల్ను మనం సులభంగా నిర్వహించుకోగల ఆహారం. ప్రతి వీడియోలో నేను చెప్పేలా వరికోసెల్లో ఇరుక్కున్న చాలా రోగులకు మలబద్ధకం ప్రధాన కారణం. కాబట్టి మలబద్ధకం తొలగించడానికి మనం అధిక ఫైబర్ ఆహార తీసుకోవాలి. పండ్లు, కూరగాయలు తినడం, రోటీ తినడం, శుద్ధి చేసిన పిండి తినకపోవడం, జ్యూస్ తాగకపోవడం వంటి అధిక ఫైబర్ తీసుకోవడం చేయాలి. ఎందుకంటే జ్యూస్ తాగితే వాత వ్యాధి పెరుగుతుంది. వాత రుగ్మత పెరిగినప్పుడు నొప్పి వచ్చే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి వాతాన్ని సరిచేయడానికి జ్యూస్ తాగకూడదు, చల్లని నీరు తాగకూడదు, వేడి నీరు త్రాగాలి, కొంచెం సాధారణ గది ఉష్ణోగ్రత నీరు త్రాగాలి, కొంచెం కోశ త్రాగాలి, కానీ చల్లని నీరు తాగకూడదు. దీనితో పాటు పసుపు పాలు తాగడం ప్రారంభించండి. పాలు మీ మలబద్ధకం తొలగిస్తాయి మరియు పసుపు ఆ వాపును తగ్గించడానికి ప్రయత్నిస్తుంది. రాత్రిపూట పాలు మరియు పసుపు తాగండి. ఈ వ్యాయామాలు రోజూ చేస్తుంటే క్రమంగా varicocele నుంచి ఉపశమనం లభిస్తుంది. దీనితో పాటు మీరు నాన్వెజ్ వంటి ఏదైనా తింటున్నా అయితే మీరు నాన్వెజ్ను విడనాడాలి. ఎందుకంటే ఇది జీర్ణం కావడానికి సమయం పడుతుంది, ఆ తర్వాత ఇది మలబద్ధకం కలిగిస్తుంది మరియు అది వరికోసెల్కు కారణం అవుతుంది. కాబట్టి సింపుల్గా నాన్ వెజ్ తినకండి మరియు మిరప మసాలాల నుండి దూరంగా ఉండండి. ఏం చేయాలి? మిరప మసాలాల నుండి దూరంగా ఉండండి. మీరు దూరంగా ఉంటే ఈ నొప్పి మళ్లీ మళ్లీ రాదు. varicocele రోగులు మీరు గమనిస్తే వృషణాల నొప్పి నాభి వైపు లేదా పాదాల వైపు వెళ్తున్నట్లు ఉంటే మీరు ఇకపై అలాంటి నొప్పిని పొందరు. అరుదుగా మీకు నొప్పి వస్తుంది. ఒకవేళ అది వారానికి ఒకసారి ఉండవచ్చు లేదా మీకు అలాంటి నొప్పి వస్తుంది. మీకు varicocele నొప్పి ప్రతి నాలుగు రోజులకు ఒకసారి రావడం జరగదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని కొంచెం నియంత్రణలో ఉంచాలి. మీరు తేలికపాటి మరియు మొదటి గ్రేడ్ varicocele ఉంటే ఈ కొన్ని కార్యకలాపాలు మీ వరికోసెల్ను సులభంగా ఉంచగలవు.
కాబట్టి మీరు ఈ వ్యాయామం పాటించాలి. నేను మీకు చెప్పిన వ్యాయామం మీరు ఇంకా వరికోసల్తో ఉంటే అయినా ఈ వ్యాయామం మళ్ళీ మళ్ళీ చేయండి. మీరు ఖాళీగా ఉంటే కూడా. మీరు విద్యార్థి అయితే చదువుకుంటున్నారనుకుంటే ఈ వ్యాయామం పదే పదే చేయండి. అలా చేస్తే మీ varicocele సాధారణ స్థితిలో ఉంటుంది. దీనితో మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. నేను దానికి రిప్లై ఇస్తాను లేదా మీకోసం ఒక వీడియో చేస్తాను. దీనితో ఈ వీడియో మీకు అర్థమైతే ఇష్టమైతే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు బెల్ ఐకాన్ను నొక్కండి. మీ స్నేహితులు లేదా మీ స్నేహితుల్లో ఎవరైనా varicocele సమస్యలతో బాధపడుతున్నారా అయితే దయచేసి ఈ వీడియోని వారితో పంచుకోండి. మీకు ఏమి తెలుసు, అతను తేలికపాటి గ్రేడ్లో ఉంటే అతను నయం అవుతాడు. దీనితో మీకు ఏదైనా జ్ఞానం అవసరమైతే లేదా ఏదైనా అర్థం చేసుకోవాలనుకుంటే మీ మనస్సులో ఏవైనా ప్రశ్నలు ఉంటే నేను క్రింద ఇచ్చిన సంఖ్యను ఇచ్చాను. మీరు ఈ నంబర్కు కాల్ చేయవచ్చు. మీరు మీ రిపోర్టులను కూడా పంచుకోవచ్చు. మీరు మా నుండి సరైన పరిష్కారాన్ని కూడా తీసుకోవచ్చు. తర్వాతి వీడియో కోసం కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.